కోవూరు మండలం పెద్దపడుగుపాడు ధాత్రి గ్రీకు హోమ్స్ నందు వైసీపీ నాయకులు దారపునేని శ్రీనివాసనాయుడు ఆధ్వర్యంలో దాదాపుగా యాభై కుటుంబాలు వైసీపీని వీడి కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరడం జరిగింది. పార్టీలో చేరిన అందరికీ ఆమె పార్టీ కండువా కప్పి ఆదరంగా సాదరంగా ఆహ్వానించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ టీడీపీ పార్టీపై నమ్మకం ఉంచి పార్టీలో చేరిన వారికి తగిన ప్రాధాన్యత కల్పిస్తామని, అదేవిధంగా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసి టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఆమె నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హనుమంతు నాయుడు, యాకసిరి లోక్సాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రి- ప్రియతమ నాయకులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ని అందరూ సాదరంగా.
సమక్షంలో చేరారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా why- YSR Congress party కుటుంబంలోకి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు.
అందరూ పోండి, జాయిన్ అయిన వాళ్ళందరూ పోండి.
K Bhavani, are Venu, వాళ్ళు రాని రాని Pattekar Nizam, S K Basha, Yanamula Brahmaiah, V Sagar Singh, M Ganesh, S Vishnu, R Akash, R.
నేను రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికి. ఇది వరకు ఫౌండేషన్ తరఫున నేను మా విపిఆర్ ఫౌండేషన్కి నేనే చైర్మన్ని, నేనే చూసుకుంటుంటాను. అప్పుడు ఒక సంవత్సరానికి ఒక నెలకు ఒక నలభై మంది లెక్కన వేసుకున్నా, అంటే పిల్లలు చదువుకునే వాళ్ళు కాకుండా మా స్కూల్లో మూడు వందల యాభై మంది పిల్లలు చదువుతారు. అది వాళ్ళంతా అలాగే ఉంటారు. ఎవ్రీ ఇయర్ మనం టెస్ట్ పెట్టి చేర్చుకుంటుంటాం. అది కాకుండా ప్రతి నెల ఒక వంద మందికో అలా సేవ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆ సేవ చేయడానికి వచ్చిన తర్వాత ఈ ఇరవై ఐదు రోజుల నా అనుభవంలో ఎంతోమంది వేల కుటుంబాలు పల్లెల్లోకి వెళ్తే వాళ్ళు పడే బాధలు, గుక్కెడు మంచినీళ్ళు లేక, చనిపోతే శ్మశానాలలో పూడ్చిపెట్టుకోలేక, అదేవిధంగా రోడ్లు లేక అవన్నీ తర్వాత, రోడ్లు అవన్నీ కూడా తర్వాత విషయాలు, ఇల్లులు అవన్నీ, కానీ నీళ్లు కూడా లేకుండా ఎంతోమంది ఇంత నేను చాలా ఇప్పటి వరకు ఒక నూట అరవై నూట డెబ్బై ఐదు వాటర్ ప్లాంట్స్ ఇచ్చాను నేను మా ఫౌండేషన్ తరఫున విపిఆర్ గారు ఇప్పించారు. అక్కడ ఎక్కడెక్కడో ఇచ్చాం, కానీ ఈ కోవూరు నియోజకవర్గంలో చాలా ఇచ్చాం. కానీ ఇవ్వాల్సిన ఊర్లు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అనిపించింది నాకు, మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఇంతమందికి సేవ చేయగలము అని అనుకున్నప్పుడే ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాను. దానికి తోడు మీ అందరూ ఇలాగా స్వచ్ఛందంగా వచ్చి అమ్మ మేము మీ వెనక ఉన్నాం, ఇలాంటి అన్నదమ్ములు కానీ, ఇలాంటి అక్కచెల్లెలు కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, మేము మీ వెనకున్నామమ్మ, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాము అని నా ముందుకు వచ్చినప్పుడు వీళ్ళందరి కోసం ఎలాగైనా సరే అవినీతిమయమైన ఈ కోవూరిని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసి వీళ్ళందరికీ రాబోయే తరాల్లో భవిష్యత్తు మన పిల్లలు వాళ్ళకి కనీసం అంకితం చేయాలని చెప్పి నేను చాలా సంతోషంగా, నేను వచ్చినప్పుడు కన్నా ఇరవై ఐదు రోజుల ముందు కన్నా ఇప్పుడు ఎంతో సంతోషంగా మీ అందరి మధ్య మెలగలుగుతున్నాను. తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఆ సమస్యలు తీరుస్తాను. నేను అందరిలాంటి రాజకీయ నాయకురాల్ని కాదు, మీ అందరి కోసం వచ్చిన సేవకురాల్ని మాత్రమే సేవ చేయడానికి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆశీర్వదించమని మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన
అనగా దారపునేని శ్రీనివాసులు అని నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీలోకి ఎంతో సంతోషంగా రావడం జరిగింది. నాతో పాటు మరి కొంతమంది కార్యకర్తలను కూడా తీసుకురావడం జరిగింది. వారందరినీ మేడం గారికి పరిచయం చేస్తాం. తర్వాత మేడం గారు ప్రసంగించారు. ప్రశాంత్ అమ్మ గారు ఈరోజు మన కోరిక మేరకు, మా మన కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడికి విచ్చేశారు. అలాగే ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఓటరు మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తమ అమూల్యమైన ఓటు ముద్ర వేసి, మీరే కాక మనకి దగ్గరలో ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఉన్న ఓటర్లని ప్రభావితం చేసి ఈ మన ప్రశాంతమ్మ గారిని అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే.